నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎంఆర్పిఎస్ ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఆదివారం ఎమ్మిగనూరు తాలూకా ఎంఆర్పిఎస్ ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలు వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా ఎంబీ చర్చి నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి, అంబేద్కర్ కమిటీ నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అక్కడి నుండి కుర్ని కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించి, రాజశేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో వ్యక్తులు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్ రావ్ అంబేద్కర్. అంటరానితనానికి వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికులు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు అంబేద్కర్ అని కొనియాడారు. దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు తదితర వర్గాలకు సమన్యాయం జరిగేలా వారి హక్కులను భంగం వాటిల్లకుండా ఉండేందుకు సర్వసత్తాక సార్వభౌమాధికారాన్ని దక్కించుకునేందుకు వీలుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. మనం చూసుకుంటే 125 సంవత్సరాలకు పైగా చరిత్రలో గల కొలంబియా యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు ప్రపంచంలో ప్రభావితం చేసిన విద్యార్థి ఎవరు అని సర్వే చేయగా అతను మన భారతదేశ ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారని తేల్చిన అమెరికా ప్రభుత్వం వాళ్ళు $100 పైగా ఆయన చిత్రపటానికి ముద్రించి ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని ఇచ్చారని తెలిపారు. కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మన భారతదేశాన్ని పాలిస్తున్న పాలకుల్లో ఎవరు కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి మన కరెన్సీపై ముద్రించకపోవడం ఆయన గొప్పతనానికి గుర్తించలేకపోయారని నిదర్శనం. కావున ఆయన జయంతి సందర్భంగా మన కరెన్సీపై అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ముద్రించాలని ప్రభుత్వానికి కోరుతూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
కీలక పాత్ర పోషించారు.
వ్యక్తి ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా, అలాగే ఒక రాజకీయ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా, అలాగే సామాజిక తత్వవేత్తగా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రభావితం చేయనటువంటి రంగం అంటూ ఏదీ లేదు. కాబట్టి ఆయన ప్రపంచ మేధావిగా ఈరోజు గుర్తిస్తుంది. ఈరోజు కొలంబియా యూనివర్సిటీలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని యొక్క విగ్రహాన్ని పెట్టి ఆయన శత జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా ప్రపంచవ్యాప్తంగా జరపడం అన్నది నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం.
మరి నిజంగా ఆయన ఒక కుగ్రామంలో జన్మించాడు. సతారా అనేటువంటి ఒక కుగ్రామంలో మహారాష్ట్రలో జన్మించాడు. మరి 1891వ సంవత్సరము ఏప్రిల్ 14వ తారీఖున దరిదాపుగా 14వ సంతానంగా మరి నా యొక్క కుటుంబంలో జన్మించడం జరిగింది. మరి నిజంగా మరి ఈయన యొక్క జీవిత విద్యాభ్యాసంలో మనం గమనించినట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, చాలా వివక్ష ఎదుర్కొన్నాడు. మరి నిజంగా ప్రాథమిక పాఠశాలకు బడికి వెళితే తనతో పాటు గోనె సంచి ఎంట తీసుకెళ్ళాడు. మరి ఇక ఆయన ఈ రాజ్యాంగ నిర్మాతగా ఆయన ఎన్నికైనప్పుడు 7 మంది సభ్యులు ఉండేవారు. అందులో 5 మంది వివిధ కారణాల ద్వారా వాళ్ళు మరి రాలేదు. కేవలం తనకు ఒకరిని సహకారిగా తీసుకొని మరి ఎంతో కష్టమైనప్పటికీ కూడా 60 దేశాలకు సంబంధించిన రాజ్యాంగాన్ని స్టడీ చేసి మన భారతదేశంలో ఉన్న కుల వివక్షకు వ్యతిరేకంగా మరి యొక్క ఎస్టీ ఎస్సీగా ఏ వ్యక్తి అయితే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుతాడో అలాంటి వారు మాత్రమే వారి యొక్క సమస్యలకు పరిష్కారము కనుగొనగలరు, సాధించగలరని మనము ఆయన యొక్క కలలు కన్నటువంటి దేశాన్ని మరి నిర్మించి ఆయనకు మరి యొక్క జయంతి సందర్భం కానుకగా ఇవ్వగలం. ఇలాంటి గొప్ప
లౌకికవాదాన్ని మేము పరిరక్షించుకోకపోతే, రాజ్యాంగ పరిరక్షణ గురి కాకపోతే, అంబేద్కర్ ఆల్రెడీ యొక్క సమావేశంలో మొదటిగానే చైర్మన్ గారు చెప్పారు, ఒక వెధవ పార్లమెంట్ సాక్షిగా మహా మేధావి జ్ఞాని అయినటువంటి అంబేద్కర్ గారిని స్మరించుకోకపోతే, ఆ శ్రీరామును తలుచుకుంటే ఈ రోజు మీకు పుణ్యం తగ్గేది అని స్పష్టంగా చెప్పాడు. ఆ యొక్క వెధవలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మహాజ్ఞానిగా అవతరించినటువంటి భారత రాజ్యాంగంలో కరెక్ట్ ఆర్టికల్ కూడా తెలుసుకున్నటువంటి వెధవలు ఈ రోజు పార్లమెంటును పాలిస్తా ఉన్నారు.
ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగుల సమాఖ్య, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు, అలాగే USF United Student Federation of India ఆధ్వర్యంలో, అలాగే ప్రజా సంఘాలు, అలాగే అంబేద్కరిస్టులు, మేధావులు, దళిత సంఘాలు ఉమ్మడిగా జరుపుతున్నటువంటి 134వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలని మనం ఈరోజు ఘనంగా ప్రపంచవ్యాప్తంగా నేడు అన్ని దేశాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఉత్సవాలని జరుపుకోవడం అన్నది నిజంగా చాలా అభినందనీయం. నిజంగా అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర చూసుకుంటే అంబేద్కర్ గారు చిన్నతనం నుంచే అనేకమైనటువంటి వివక్షలను అనుభవిస్తూ ఆయన చేసినటువంటి త్యాగాలను బట్టి ఈరోజు దళితులు సమాజంలో సమానత్వాన్ని అనుభవిస్తూ చదువులోనూ అలాగే రాజకీయ రంగంలోనూ అనేక రంగాలలో ఈరోజు దళితులు రాణిస్తున్నారంటే అది అంబేద్కర్ గారి యొక్క పెట్టిన భిక్షని మేము తలుస్తున్నాం. ఈ సందర్భంగా నిజంగా అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ నిజంగా ఈ భారతదేశ చరిత్రను చూసుకుంటే రెండు వర్గాలుగా మనం చీల్చినట్లయితే అంబేద్కర్ గారి యొక్క జననము, ఆయన పుట్టుక, ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి సేవలన్నీ ఒకవైపు అయితే మిగతా భారతదేశంలో జాతీయ నాయకులు ఒకవైపుగా నిలవ. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారి యొక్క ఆశయాల పట్ల మేము వాళ్ళని జాగృతం చేస్తూ సమాజంలో జరుగుతున్నటువంటి వివక్షని, ఈ మనవాదుల కుట్రల్ని తిప్పికొట్టి నిజంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని దేశంలో మేము సాధిస్తామని తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎం సుధాకర్, ఎంఎఫ్ తాలూకా అధ్యక్షుడు.
మరి 1897వ సంవత్సరంలో ఏప్రిల్ 14వ తారీఖున మరి సతారా అనేటువంటి యొక్క కుగ్రామంలో మహారాష్ట్రలో జన్మించడం జరిగింది. మరి ఈయన ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. మరి ఆయన తండ్రి గారు జుబేదారుగా మరి యొక్క సైనికుడిగా పనిచేసేటువంటి దినాల్లో మరి తల్లిగారు అనతి కాలంలోనే, అనగా ఈయనకు 6 సంవత్సరాల వయసులోనే తల్లి చనిపోవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఆయన విద్య పట్ల చాలా ఆసక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన బాల్యంలో మనము చూడగలుగుతుంటున్నాం. మరి ఆయన పాఠశాల విద్యను మరి గడుపుటలో చాలా వివక్షత మరి ఎదుర్కొన్నాడు. మరి ముఖ్యంగా కనీసం నీరు తాగడానికి కూడా అర్హత లేనటువంటి మరి వ్యక్తిగా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఆయన యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ఆయన ఉంటేనే నీళ్లు పైనుంచి పోస్తే ఆయన కింద ఉండి తాగేవాడు. ప్యూన్ లేకపోతే ఆ రోజు నీళ్లు తాగడానికి కూడా అవకాశం లేదు. ఇలాంటి దుర్భర పరిస్థితులు, ఇలాంటి వివక్షత ఎదుర్కొని మరి గొప్ప రాజ్యాంగవేత్తగా, రాజకీయ కోవిదుడిగా, మరి తత్వశాస్త్రవేత్త, మరి గొప్ప సంఘ సంస్కర్తగా మరి ఆయన అనేకటువంటి గ్రంథాలు రచించి వాటన్నింటిని కూడా పఠించి మరి ఈ విధంగా భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించి మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో మరి ఇవ్వడం జరిగింది. ఆయన స్మరించుకోవడం భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుని యొక్క మరి యొక్క బాధ్యతగా మేము భావించి మరి ఈరోజు ఈ మీడియా ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. నా పేరు ఎం మడివన్న, మరి యొక్క తాలూకా వర్కింగ్ ప్రెసిడెంట్.
134 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు జ్ఞాపకం చేసుకొని మరి వాడు వాడుల్లోనూ, మరి గ్రామ గ్రామంలోనూ, మండల లెవెల్లోనూ ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క వ్యక్తులు కూడా ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి జ్ఞాపకం చేసుకొని ఆయన మనకిచ్చిన స్వేచ్ఛ కనుక విద్య అయితేనేమి, రాజకీయం అయితేనేమి ఎంతో స్వేచ్ఛనిచ్చినాడు కనుక ఆయన జ్ఞాపకం చేసుకొని ఈరోజు మనము ఇంత రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామంటే మనకి ఇంత స్వేచ్ఛనిచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ని మనస్ఫూర్తిగా అభినందించుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత, పీడిత, అట్టడుగు వర్గాల వారి కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఆయన ఆ కాలంలో చదువుకోవడానికి అతనికి హక్కు లేదని అతన్ని మరి అగ్రవర్ణాల వారు నీచంగా చూశారు. అలాగే అతను నీళ్లు తాగడానికి కూడా నీళ్లు తాగనివ్వలేదు. బెంచ్ మీద కూర్చోవడానికి కూడా అతనికి అవకాశము ఇవ్వలేదు. మరి చాలా నిర్లక్ష్యానికి గురై ఒక దళిత వ్యక్తిగా మరి దళితుల యొక్క మరి అట్టడుగు వర్గాల వారి యొక్క హక్కుల కోసం అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే అందరము సంతోషిస్తూ ఈ కుర్ని కళ్యాణ మండపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు మేము సంతోషిస్తూ ఉన్నాము. నా పేరు ఎం ఆంజనేయులు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ 1, ఎమ్మిగనూరు మండలం.